హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, బిస్కెట్లు ఎంత చక్కగా వచ్చాయో, చాలా చాలా బాగా వస్తాయి. కరకరలాడుతూ ఈ బిస్కెట్లు మనకు 2-3 వారాల వరకు నిల్వ ఉండి చాలా చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఈ బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ కష్టపడని అవసరం లేదండి, చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్తో చూపిస్తానండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి 3/4 కప్పు చక్కెరను తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం 3/4 కప్పు చక్కెర తీసుకుంటే మనం తీసుకున్న కప్పుతో 1 కప్పు చక్కెర పౌడర్ వస్తుందండి. ఇలా చక్కెరని మెత్తగా ఎక్కడ బరక లేకుండా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఈ చక్కెర పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలా చక్కెర పౌడర్ అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాక 1/4 కప్పు వరకు ఎటువంటి ఫ్లేవర్స్ లేని ఆయిల్ని తీసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చినా కూడా కరిగించిన నెయ్యిని ఒక 1/4 కప్పు తీసుకోండి. బిస్కెట్లు చాలా రుచిగా ఉంటాయి. ఇందులోనే బాగా కాచిన పాలను వేడి వేడిగా ఉన్నప్పుడే 3/4 కప్పు వేసుకుంటున్నాను. ఇలా మనం వేడి వేడి పాలతో బిస్కెట్లు ప్రిపేర్ చేసుకుంటే అచ్చం బేకరీ నుంచి తెచ్చుకుంటే బిస్కెట్లు ఎలాగైతే మనకు గుల్లగా కొంచెం పొడి పొడిగా ఉంటాయో అదే విధంగా వస్తాయండి. పాలు వేసుకున్నాక మనం వేసిన నూనె, చక్కెర పౌడర్ అంతా కూడా పాలలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడా కూడా చక్కెర అనేది ఉండలు లేకుండా పాలలో బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ చక్కెర పాలలోకి ముందుగా 1 కప్పు మైదా పిండిని తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీకు మైదాతో బిస్కెట్లు తయారు చేసుకోవడం ఇష్టం లేదు అంటే మైదా ప్లేస్లో గోధుమ పిండితో బిస్కెట్లు తయారు చేసుకోండి. ఈ బిస్కెట్లు మైదాతో చేసిన గోధుమ పిండితో చేసిన టేస్ట్ ఏమీ డిఫరెన్స్ ఉండదండి, టెక్స్చర్లో మాత్రం లైట్గా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే పిండిని పాలల్లో వేసి మిక్స్ చేస్తున్నప్పుడు పిండి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసామంటే మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే పిండి కూడా ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇలా ముందుగా వేసుకున్న పిండి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక ఇంకో కప్పు పిండిని కూడా తీసుకొని ఈ పిండి కూడా పాలలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొలతలకి కరెక్ట్గా నాకు 3 కప్పుల పిండి పట్టిందండి. సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేశారు అంటే మీరు ఎక్కువ తక్కువ చూసుకోవాల్సిన పనే ఉండదు. ఇలా మూడో కప్పు పిండిని సగం వరకు తీసుకొని మిక్స్ చేసుకున్నాక మిగిలిన సగం పిండిని కూడా తీసుకొని ఇప్పుడు చేత్తో పై పైన మిక్స్ చేసుకోవాలి. పిండిని ఎక్కడా కూడా అరిచేయి పెట్టి గట్టిగా నొక్కినట్లుగా మిక్స్ చేయకూడదండి, పిండి ముద్ద గట్టిగా వచ్చేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా వేళ్లతోనే పై పైన మిక్స్ చేసుకోవాలి.
ఇలా పిండి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక ఈ స్టేజ్లో రుచి కోసం పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే బిస్కెట్లు మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి హాఫ్ స్పూన్ అంతా యాలకుల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. సాల్ట్ యాలకుల పొడి ముందే వేసుకోవచ్చు కదక్క, ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు అని మీకు డౌట్ వస్తుంది కదండి. ముందే వేసామంటే మనం వేడి వేడి పాలను వేసాం కదా, పాలు విరిగిపోతాయి. సో పిండి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక సాల్ట్ వేసుకొని మిక్స్ చేసామంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. పిండి ముద్దను కలుపుకున్నాక టెక్స్చర్ మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి ముద్దను కొంచెం విడిగా చేస్తే ఈ విధంగా లేయర్స్ లాగా రావాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల వరకు పిండిని నాననివ్వండి. ఇక్కడ నేను 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పిండి అనేది బాగా నాని సెట్ అయింది. ఇప్పుడు ఈ పిండి ముద్దను కొంచెం రౌండ్గా చేసుకొని పెద్ద సైజ్ చపాతీకి సరిపడంత పిండిని సపరేట్ చేసుకోండి. మిగిలిన పిండి ముద్ద ఆరిపోకుండా పైనుంచి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. సపరేట్ చేసుకున్న పిండి ముద్ద చూడండి ఈ సైజులో ఉండేలాగా తీసుకోండి. ఇప్పుడు ఈ చపాతీ ముద్ద పైన ఎటువంటి పిండి కానీ నూనె కానీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా కొంచెం మందంగా ఉండేలాగా చపాతీలు రుద్దుకోండి. ఇక్కడ నేను చపాతీని రుద్దాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ మందాన ఉండాలి. ఇప్పుడు మీ దగ్గర వాటర్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదండి, ఇలాంటి మూతను కానీ లేదా చిన్న చిన్న క్యారీల మూతలు ఉంటాయి కదా రౌండ్గా ఉన్నవి, మూతను కానీ ఏదో ఒకటి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా బిస్కెట్ షేప్ వచ్చేలాగా రౌండ్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక కార్నర్స్లో పిండి ఉంటుంది కదండి, ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని కూడా తీసుకొని ముద్దగా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ పిండితో కూడా మనం బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బిస్కెట్ల పైన డిజైన్ వచ్చేలాగా మూతతో వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా లైన్లు అయితే పెట్టుకోండి. కొంచెం చంద్రాకారం వచ్చేలాగా 3 నుండి 5 వరకు లైన్లు పెట్టుకున్నామంటే బిస్కెట్లు చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయి. అచ్చం మనం బయట నుంచి తెచ్చుకుంటే బిస్కెట్లు ఎలాగైతే ఉంటాయో అదే విధంగా చూడటానికి చాలా బాగుంటాయండి. డిజైన్ ఇచ్చాక బిస్కెట్లు చూడటానికి చూడండి చాలా బాగున్నాయి కదా. ఇలా బిస్కెట్లు తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియంగా కాగాక బిస్కెట్లను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. బిస్కెట్లు ఎక్కువగా ఆయిల్లోకి తీసుకోకండి, ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేసామంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి, పొంగడానికి కష్టమైపోతుంది. ఈ విధంగా బిస్కెట్లు ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఆయిల్లోకి తీసుకున్నాక ఒక్క 2 నిమిషాలు గరిటె పెట్టి కదపకుండా అలాగే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత ఇలా వాటంతట అవే పొంగడం స్టార్ట్ అవుతాయండి. అప్పుడు గరిటె పెట్టి కొంచెం కదిలిచ్చామంటే బిస్కెట్లు అన్నీ కూడా చక్కగా పైకి తేలుతాయి.
అయితే ఈ బిస్కెట్లు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పైన ఎర్రగా వచ్చేస్తాయి, కానీ లోపల వరకు క్రిస్పీగా రావు. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బిస్కెట్లను నిదానంగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బిస్కెట్లు వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. ఒక్క 2 నిమిషాలు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ వేపామంటే తొందరగానే వేగుతాయి. ఇలా చక్కగా మంచి గోల్డ్ కలర్కి వచ్చాక వీటిని వేరొక జాలి గరిటెలోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే వడిసిపోతుంది. అలాగే ఈ బిస్కెట్లు ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చవండి. తక్కువ ఆయిల్తోనే మనం ఎక్కువ బిస్కెట్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా బిస్కెట్లు ప్రిపేర్ చేసుకొని తీసుకోవడమే. ఈ బిస్కెట్లు వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, టెన్షన్ పడకండి. వేడి మొత్తం తగ్గిపోయి చల్లారిన తర్వాత బిస్కెట్లు క్రిస్పీగా వస్తాయి. ఇంతేనండి, ఇంట్లోనే చక్కగా బిస్కెట్లు అయితే తయారు చేసుకున్నాము. ఈ బిస్కెట్లు కరకరలాడుతూ 3-4 వారాల వరకు నిల్వ ఉంటాయండి. ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా తిన్న కొద్దీ తినాలనిపించేలా కమ్మగా ఉంటాయి. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈసారి పిల్లల కోసం snacks ఏదైనా ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఇలా బిస్కెట్లను అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.